నమస్తే అన్న. మరి ఇప్పటికే రాష్ట్రంలో చూస్తున్నాము ఎలక్షన్స్ దాదాపు ఇంకా 3 నెలలు ఉన్నాయన్న. ఇలాంటి పరిస్థితుల్లో వైసీపీ వరుసగా ఎమ్మెల్యేల మార్పులు చూస్తాము. రాత్రి మనం చూసాం వైసీపీ మూడో లిస్ట్ అంటూ కూడా వాళ్ళ ఎమ్మెల్యేల లిస్ట్ ఇవ్వడం చూస్తాం. పెనమలూరు నియోజకవర్గం నుంచి మంత్రి జోగి రమేష్ గారు పోటీ చేయబోతున్నారని చెప్పి తెలుస్తుంది. ఇదే తరుణంలో జోగి రమేష్ గారు కూడా సవాల్ చేస్తున్నారు, ఈ నియోజకవర్గంలో బోడే ప్రసాద్ అవని, చంద్రబాబు అవని నేను ఖచ్చితంగా గెలిచి తీరుతాను, జగన్మోహన్ రెడ్డికి గిఫ్ట్ ఇస్తానని చెప్పి మాట్లాడుతున్నారు. సో మరి ఆయన సవాల్ చేస్తున్నారు కదా, ఏం చెప్తారు అసలు ఆయన?
మనం అంటే ఈ యొక్క గడిచిన ఈ యొక్క జనవరి కొత్త సంవత్సరంలో మనం గమనించినట్లయితే ప్రజలందరూ కూడా ఏకగ్రీవంగా తెలుగుదేశం పార్టీ జనసేన కలిసినటువంటి ఉమ్మడి ప్రభుత్వాన్ని తీసుకురావడానికి ప్రజలందరూ కూడా నిర్ణయం తీసేసుకున్నారు. ఆ వాతావరణం మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. గ్రామాల్లో కానీ ఎవరైనా ఒక నలుగురు ఉండగా ఎవరైనా సరే ఈసారి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో నూతన ప్రభుత్వం రాబోతూ ఉంది అని చెప్పి ప్రత్యేకంగా ప్రజలు ముచ్చరించుకుంటున్నారు, సంతోషంగా ఆహ్వానిస్తూ ఉన్నారు. ఈ యొక్క పరిస్థితిని ఇప్పుడు వాళ్ళకు కూడా ప్రభుత్వంలో ఈ 2-3 నెలలు అధికారంలో ఉన్నారు, వాళ్ళకి ఇంటెలిజెన్స్ ఉంటుంది, వాళ్ళు కూడా ఇవన్నిటినీ కూడా సర్వే రూపంలో తెప్పించుకుని ప్రస్తుతం వాళ్ళ యొక్క నిర్ణయం ఏంటంటే ఇక మనం ఈ యొక్క సముద్రం మధ్యలో ఉన్నాం, ఈ దాటలేని పరిస్థితి అయిపోయింది, ఎట్లా కొట్లా మనం ఏదో ఏ ప్రయత్నం చేయాలి ప్రజల దగ్గర అని చెప్పేసి ఉద్యోగుల్ని ట్రాన్స్ఫర్ చేసినట్టు ఈ ఎమ్మెల్యేలని మంత్రుల్ని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఒక అసలు అంటే ఎన్నడూ చూడని విధంగా ప్రజాస్వామ్యం అనేది అసలు లేదు, ఇది ఒక రాచరికం లాగా నేను ఎక్కడ ఎవరిని నించోబెడితే వాడిని గెలిపించాలి ప్రజలు అన్న ఒక రకమైన రాచరికం లాగా అతను ట్రాన్స్ఫర్లు చేస్తూ ఉన్నాడు. ఈ ట్రాన్స్ఫర్ల రూపంలోనే ఎవరైతే ఈ మంత్రులు ఉన్నారో అందరూ కూడా ఓడిపోయే పరిస్థితి వచ్చింది. వాళ్ళంతట వాళ్ళే వైసీపీని వీడిపోతున్న పరిస్థితుల్లో అరిసే కుక్క కరవదు, కరిసే కుక్క మరగదు అన్నట్టుగా ఈ కుక్క జోగి రమేష్ అరుస్తూ ఉన్నాడు. అతని వలన కరవటం కాదు కదా, ఈ పెనమలూరు నియోజకవర్గంలో మా యొక్క ప్రతీకారానికి మా పార్టీ కన్నతల్లి లాంటి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద చంద్రబాబు నాయుడు గారి కుటుంబం మీద దాడి చేయడానికి ప్రయత్నం చేశాడు. అతని మీద తెలుగుదేశం పార్టీ యావత్తు ఇక్కడ పెనమలూరు నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు మీద లేకపోతే బోడే ప్రసాద్ మీద అదా ఏదో గిఫ్ట్ ఇస్తాను అది ఇది అని చెప్పేసి అరుపులు అరుస్తూ ఉన్నారు ఇతను జోగి రమేష్. అతను ఓడిపోవటానికి నిర్ణయమే పెనమలూరు సీట్ అతనికి ఇవ్వడం జరిగింది. అతను ఓడిపోవటం తథ్యం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అదే అంటే ఇక్కడ మరి ముఖ్యంగా ఈరోజు పల్లెలు మారాయి, బళ్ళు మారాయి, ప్రజా వైద్యం మారింది, పాలన అంటే ఇది కదరా అని చెప్పి మాట్లాడుతున్నారు. మా ఊరు మారింది అంటూ కూడా టైటిల్ పెట్టారు ఈరోజు. ఏం చెప్తారు దాన్ని?
ఇప్పుడు జగన్ సురక్ష అని చెప్పేసి కొత్త పథకం తీసుకొచ్చారు. నేను ఈ వారంలోనే, ఈ వారం దాదాపు ఒక 4 రోజుల్లోపే 104 వచ్చింది. అక్కడ ఎంప్లాయీస్ దగ్గరికి వెళ్ళున్నా, ఏంటంటే సురక్ష పథకం అన్న. ఏం లేదండి, గతంలో 104 ఎట్లయితే గ్రామాల్లోకి వస్తుందో అదేవిధంగా వస్తున్నారు. కాకపోతే ఇక్కడ నుంచి ఒక నలుగురు డాక్టర్లని వాళ్ళు అసలు అక్కడ హాస్పిటల్లో ప్రత్యేకంగా ఎక్కడో చోట గవర్నమెంట్ హాస్పిటల్లో విధులు నిర్వహించిన స్పెషలైజ్డ్ డాక్టర్ని గ్రామాలకు వెళ్ళండి అని ఒక ప్రజల్ని మోసపూరితంగా వాళ్ళకి అక్కడ పని మాని ఇక్కడ తీసుకొస్తున్నారు. ఇక్కడ ప్రజలకి లేనిపోయిన అంశాలు అంటే వాళ్ళకి ఏమైనటువంటి సమస్య ఉన్నా లేకపోయినా ఈ సమస్య ఉందని చెప్పేసి వాళ్ళకి పని కట్టుకుని వేరే హాస్పిటల్కి పంపిస్తాం. ఏరియా హాస్పిటల్కో లేకపోతే ప్రధాన విజయవాడకో మచిలీపట్నానికో పంపించి అక్కడ ఎవరు పట్టించుకోని పరిస్థితులు వెనక్కి తిరిగి వస్తూ ఉన్నారు. స్టాఫ్ తిట్టిపోసుకుంటూ ఉన్నారు. మమ్మల్ని అనవసరంగా మా విధులకు ఆటంకం కలిగించి ప్రభుత్వం ఇట్లా చేస్తూ ఉంది. మేము కూడా ఈ యొక్క జగన్ సురక్ష పథకంలో ఎవరైతే మేము విధులు నిర్వహిస్తూ ఉన్నామో ఏఎన్ఎంలు కానీ, జిఎన్ఎంలు కానీ, హెల్త్ అసిస్టెంట్లు కానీ వీరందరూ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి అంటే మనం పులికేసి అని ఇట్లాంటి అంటూ ఉంటాం కదా సామెతలు, ఆ రకంగా విధాన నిర్ణయాలు తీసుకోవడంలో ఫెయిల్ అయిన ముఖ్యమంత్రిగా గుర్తించాల్సిన పరిస్థితి వచ్చింది. మేము మా యొక్క బాధలను కూడా రేపు ఓటు రూపంలో ఈ ప్రభుత్వాన్ని వెనక్కి పంపించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి జగన్ సురక్షలో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు చెప్తా ఉన్నారు. కాబట్టి పల్లెలు మారలేదు, వైద్యము మారలేదు, అంత బూటకం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
అంటే ఇప్పటికే జగన్ ఇచ్చిన పథకాలన్నీ కూడా ప్రజల్లోకి వెళ్ళాయి, ఇళ్ల స్థలాలు ఇచ్చినవన్నీ కూడా ప్రజల్లో గట్టిగా నిలబడ్డాయి, ఆ ధైర్యం మాకుందని చెప్పి అంటున్నారు. చంద్రబాబు నాయుడు ఇచ్చే పథకాలు ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ఉమ్మడి మేనిఫెస్టో ఇంకా ఏర్పడలేదు, ఎలాంటి పథకాలు ఇవ్వాలో దిక్కుతోచని స్థితిలో ఉండిపోయారు వీళ్ళు అని చెప్పేసి కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
చంద్రబాబు నాయుడు ఇచ్చిన పథకాలు ప్రజల్లోకి వెళ్ళటం వలన భయపడి మేము ఏదైతే ప్రకటన చేశామో మహిళా శక్తి అని, లేకపోతే తల్లికి వందనం అని, లేకపోతే ఫ్రీ బస్ అని, వీటన్నిటినీ కాపీ కొట్టి ఈరోజు రేపు సంక్రాంతి తర్వాత ఫ్రీ బస్ అనౌన్స్ చేయబోతా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి. అదేవిధంగా గ్యాస్ బండలు దీపం పథకం సృష్టికర్త చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు మహిళలకి ఆత్మగౌరవం కోసం, మహిళలు తన యొక్క ఆత్మాభిమానం నిలబడటానికి డ్వాక్రా రూపాన్ని డ్వాక్రాన్ని సృష్టించి దాన్ని నిర్మాణం చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు అతను ఏదో నేను రుణమాఫీ చేశానో లేకపోతే లక్ష ఇచ్చానో అంటున్నారు. లక్ష ఇస్తే ఒక్కొక్కరికి 10,000 రావట్లేదు. ఆ రోజే చంద్రబాబు నాయుడు గారు లక్ష ఇచ్చారు. 2014-19లోనే లక్షలాది రూపాయలు మహిళలకి ఇచ్చారు. మహిళ మెడలో పసుపు తాడు బంగారపు తాడుగా మారిందంటేనే చంద్రబాబు నాయుడు గారి యొక్క పథకం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మహిళలందరూ కూడా చంద్రబాబు నాయుడిని మేమందరం కూడా మహిళా పక్షపాతిన, మహిళలకి ఆత్మాభిమానం పనిచేస్తారని ఒక రకంగా మేమే అప్పుడప్పుడు అనుకున్న పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మహిళలందరూ కూడా చంద్రబాబు నాయుడు పెట్టినటువంటి పథకాలందరినీ కూడా విశ్వసిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గతంలో పెట్టిన పథకాల వలన లబ్ధి పొందినటువంటి మహిళలే ఈరోజు మాకు తల్లులుగా, మా కుటుంబాల్లో పెద్ద దిక్కుగా ఉన్నారు. కాబట్టి ఆ మహిళలే చంద్రబాబు నాయుడిని ఆయన పెట్టిన పథకాలను నమ్మి రేపు అధికారంలో తీసుకొస్తారని చెప్పి విశ్వాసం ప్రకటిస్తూ ఉన్నాం.
అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు మద్యం పంచుతానని చెప్పి కూడా మాట్లాడుతున్నాడు. ఈ రోజున ప్రజల ఆరోగ్యాలతో చెలగాటం ఆడుతున్నాడు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏమంటారు?
ఇవాళ ఈ పథకం మద్యం పంచుతారని లేకపోతే ప్రాణాలతో చెలగాట వాడతాన మాటలకి వైఎస్ఆర్ కానీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అర్హత లేదు. ఈరోజు మద్యపాన నిషేధం అని చెప్పేసి ప్రజలందరికీ 5 సంవత్సరాల ముందు హామీ ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చూసుకుంటా ఉంటే మద్యపానం అనేది సంబంధం లేకుండా మద్యం ఏరులై పారిస్తూ ఉన్నాడు. అదేవిధంగా అది మద్యం తాగినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మా బహుజన వర్గాలందరూ కూడా ఎంతోమంది చనిపోయారు ఈ రోజున. అంటే మద్యం ఏరులై పారింది కాక వాళ్ళు చనిపోవడానికి కారణమైంది కాక ఇదే మద్యాన్ని 2038 వరకు 48 వరకు తాకట్టు పెట్టాడు. అంటే మద్యపానం విషయంలో జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశాన్ని అసలు అంటానికి అర్హతే లేదు. ఇతను ఇంకా 20 సంవత్సరాల పాటు 18 సంవత్సరాల పాటు ఇదే మద్యం మీద లోన్ తెచ్చుకొని ఇదే మద్యం అమ్మి ఈ ప్రాణాలని పణంగా పెట్టి లోన్ తీసుకొచ్చి మా బహుజన వర్గాల యొక్క ప్రాణాలని మీద డబ్బులు తెచ్చి పరిపాలన సాగిస్తున్నాడు. ఇతనికి మా చనిపోయిన మా వర్గాల్లో చనిపోయినటువంటి వారి యొక్క కుటుంబం యొక్క శోకం ఇతనికి తగులుద్ది, ఇతను పుట్టగతులు లేకుండా పోతాడని చెప్పి వైసీపీ ముఖ్యమంత్రి మీద మేము చెప్తా ఉన్నాం.
అంటే చివరిగా ఈరోజు కేశినేని నాని గారు కూడా బయటకు వచ్చేసారు తెలుగుదేశం పార్టీ నుంచి. ఆయన రావడంతోనే చంద్రబాబు నాయుడు పచ్చి మోసగాడు అని చెప్పేసి, ఆయన ఏపీకి అవసరం లేని వ్యక్తి అని చెప్పి ఇలా ఆరోపణలు చేస్తూ కూడా, ముఖ్యంగా ఈరోజు జనసేన తెలుగుదేశం కూటమికి 40 సీట్లు కూడా రావు, రాసి పెట్టుకోండి, కృష్ణా జిల్లాలో 60% ఖాళీ చేయిస్తాను TDP ని అని చెప్పి కూడా సవాలు చేస్తున్నారు. మరి ఆయనకి ఏం చెప్తారు అసలు?
కేశినేని నాని గారి వ్యవహారం గత సంవత్సరంన్నర 2 సంవత్సరాలుగా పార్టీ కార్యకర్తలు చాలా చక్కటి నిశితంగా పరిశీలిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి ఓర్పు, అతని యొక్క బరితెగింపు, ఈ రెండు కూడా కార్యకర్తలు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. అది ప్రజలు కూడా చూశారు. ప్రజలందరూ కూడా ఏంటి ఇతను నడవడిక ఏంటి, ఇతని వ్యక్తిత్వం ఏంటి, చంద్రబాబు నాయుడిని అతను బాధలో ఉంటే అతన్ని కనీసం ఢిల్లీలో స్వాగతం పలికే దగ్గర అసహనం వ్యక్తం చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు మీద గౌరవం ఉందని ఎట్లా నమ్ముతూ ఉండే? చంద్రబాబు నాయుడిని కావాలని సంవత్సరంన్నర నుంచి వెన్నుపోటు పొడిచే దారిగా అంతకుముందు నుంచే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి లేకపోతే వైసీపీ వాళ్ళతో మంతనాలు జరుపుకుంటా ఇక్కడ విజయవాడలో పార్టీని నాశనం చేసే విధంగా ఆయన పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి పార్టీని ఇబ్బంది పెట్టే విధంగా ఆయన నడవడికి సాగింది. ఈరోజు ఈ కొత్తగా ఇవాళ మాట్లాడే వ్యక్తిత్వం కాదు అతనిది. అతను సంవత్సరంన్నర నుంచి ఇదే వ్యక్తిత్వం పార్టీని భ్రష్టుపరిచే విధంగా నడిచాడు. ఇవాళ అతను వెళ్ళిపోవడం వలన పార్టీకి సంబంధించినటువంటి ఒక రకమైనటువంటి శని పోయిందని చెప్పేసి మేమందరం కూడా సంబరం పడతా ఉన్నాం. కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లాలో అతను లేకపోవటం వలన చాలామంది బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు రిలీఫ్ అయ్యారు. అతని కబంధ హస్తాల్లోంచి పార్టీ బయటపడింది. ఈరోజు స్వచ్ఛందంగా పార్టీకి పనిచేస్తా ఉన్నా అతని వెనకాల ఎస్కే బేగ్ అనే అతను మరి పశ్చిమ టికెట్ అతనికి ఇవ్వాలి, నా అనుచరుడు అని చెప్పినటువంటి కేశినేని నానిని వ్యతిరేకించి వాళ్ళు లోకేష్ గారి దగ్గర వందలాది మంది వెళ్ళి మేము పార్టీకి కట్టుబడి ఉంటామని చెప్పి తెలియజేయని పరిస్థితి ఉంది. కాబట్టి మైనార్టీ వర్గాలు ఈరోజు కేశినేని నాని ఈ రకంగా మాట్లాడటం కన్నతల్లిని మోసం చేసినట్టే. కాబట్టి కేశినేని నాని చెప్పినట్టు అసలు ఏ రకమైనటువంటి పరిస్థితి లేదు. తెలుగుదేశం పార్టీ విజయం ఆల్రెడీ ఆల్రెడీ తెలిసిపోయింది. జగన్ ఈరోజు అసలు కనీసం బయటకు వచ్చి మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాడు. జనసేన తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వంలో వైసీపీ పారిపోతా ఉంది, ఈ ఆంధ్ర రాష్ట్రంలోనే ఉండదు అని చెప్పేసి నాకు తెలియజేస్తాను.